దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. మీరందరూ కూడా దేవుని వాక్యము ద్వారా దీవించబడుతున్నారని నమ్ముతున్నాం. మీరు చేస్తున్న ఫోన్ కాల్స్ని బట్టి కూడా వందనాలు. మీకోసం నిత్యం మేము ప్రార్థన చేస్తున్నాం. ఇది నా వాగ్దానాన్ని, లేఖనాన్ని కీర్తన గ్రంథంలో నుంచి 68వ కీర్తన 20వ వచనంలో ఈ రీతిగా వ్రాయబడింది. దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలుగ చేయు దేవుడై ఉన్నాడు. దేవునికి ఉన్న మరొక పేరు ఇక్కడ మనం చూస్తే దేవుడు మనకి ఏమి కలుగ చేయువాడు అంటే పూర్ణ రక్షణ కలుగ చేయువాడు. మరణము తప్పించుట ప్రభువైన యెహోవా వశము. యెహోవా వశమని చాలా మాటలు ఉంటాయి, చాలా లేఖనాలు ఉన్నాయి, కానీ అవన్నీ నేను చూపించట్లేదు. మరణము తప్పించుట యెహోవా వశం. ఈ మరణ పరిస్థితుల్లో ఆ దేవుడు మరణాన్ని తప్పించే దేవుడు. ఒకవేళ మరణ పడకల మీద ఎవరైనా ఉంటూ ఈ వాక్యాన్ని వింటున్నారేమో, నేను ఇంకా నా జీవితం అయిపోయిందండి, అనారోగ్యముతో ఉన్నాను, నా లాస్ట్ స్టేజ్లో ఉన్నానని ఎవరైనా ఫీల్ అవుతున్నారేమో, ఈ వాగ్దానము మీతోనే దేవుడు మాట్లాడుతున్నారు. మరణము తప్పించుట యెహోవా వశము. దేవుడు పూర్ణ రక్షణ కలుగచేయు దేవుడు. మన జీవితాల్లో, మీ అందరి జీవితాల్లో కూడా దేవుడు ఆ రక్షణ అనుగ్రహిస్తారు. ఎటువంటి పరిస్థితిలో ఉన్నారో విడిపించువాడు ఆయనే, తప్పించువాడు ఆయనే, రక్షించువాడు ఆయనే, మరణము తప్పించువాడు కూడా ఆయనే. నేను నిజముగా కాలు జారే పరిస్థితిలో ఉన్నాను, దేవుడు నన్ను తప్పించినని కీర్తనలు చాలా సందర్భాల్లో కూడా మనం చూస్తాం. తప్పించే దేవుడు దేవుడేనండి. మీరు ఎన్ని పరిస్థితుల్లో ఉన్నా, ఏ బాధలో ఉన్నా దేవుడే విడిపిస్తాడు. నిన్ను విడువను ఎడబాయను అని వాగ్దానం చేసిన దేవుడు, మీకు తోడుగా ఉంటానని వాగ్దానం చేస్తున్న దేవుడు, పూర్ణ రక్షణ కలుగు చేస్తానని వాగ్దానం చేస్తున్న దేవుడు మరణ పడకల మీద ఉన్నారేమో, దేవుడు అంటున్నారు, మీ పరుపు ఎత్తుకొని లేవండి, మీరు లేవండి. దేవుడు ముట్టి లేపే దేవుడు. ఎన్నో అద్భుతాలు లేఖనాల్లో మనం చూసాం. మరణించిన వారిని కూడా దేవుడు ముట్టి లేపారు. మరణ పడకల దగ్గర ఉన్నవారిని కూడా నీ పరుపెత్తుకుని లే అన్న సందర్భాల్ని కూడా మనం చూస్తాం. వాక్యాన్ని వింటున్న మీ జీవితంలో అటువంటి మరణ ఛాయల్లో ఉన్నారేమో, మరణ పడకల మీద ఉన్నారేమో, తీరని రోగములతో, కుదరని రోగములతో ఉన్నారేమో, దేవుడు వ్యాధులను కుదుటపరచువాడు, వ్యాధుల నుండి తప్పించి స్వస్థపరచు దేవుడు ఆయనే. మరణమును తప్పించుట కేవలం దేవునికి మాత్రమే సాధ్యమండి. అందుకే నమ్మండి, నమ్మి ప్రార్థన చేయండి. ఎటువంటి రోగముతో మీరున్నారో, ఎటువంటి వ్యాధితో బాధపడుచున్నారో, ఏదైనా దేవునికి అసాధ్యమైనది ఏది లేదు కనుక నమ్మి ప్రార్థించినట్లయితే మీకున్న వ్యాధుల నుండి దేవుడు విడిపిస్తారు. ఆమేన్. God bless you.